హలో అండి, నమస్తే, welcome back to our channel. నేను మీ సుజాత ఆనంద్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? కొత్తగా చూడడం అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి వ్యూ చేసేయండి వీడియోస్ అన్నీ, షార్ట్స్ అన్నీ. ఎంకరేజ్ చేయండి కొత్తగా పెట్టిన వాళ్ళని కూడా. ప్రతిరోజు మార్నింగ్ నాకు ఇది అవుతుందండి. అంటే నేను బ్రేక్ఫాస్ట్ పట్టుకుని ప్లేట్ అలా పట్టుకుని వెళ్ళానో లేదో వచ్చేస్తాయి అన్నమాట. రెండు కాకులు వస్తాయి కరెక్ట్గా. నాకు అనిపిస్తూ ఉంటుంది చనిపోయిన వాళ్ళు వస్తారంటారు, కాకుల్లో అవుతారంటారు, నిజమేనా అని. అనే అరుస్తాయి ప్లేట్ పట్టుకోగానే. ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో కూడా అంతే. నిజంగా నేను హాల్లో కూర్చుని టిఫిన్ చేస్తాను, భోజనం అయినంత హాల్లో కూర్చుని చేస్తాం. అయితే బయట గోడ మీద వచ్చేసి అరుస్తాయి అన్నమాట. అదిగో చూసారా, ప్రతిరోజు అక్కడే ఉంటాయి. అదిగో రెండు వచ్చేసినాయి చూసారా. ఇంకా అక్కడే పెడతాను నేను, టిఫిన్ పెడతాను, ఆఫ్టర్నూన్ లంచ్ పెడతాను. లంచ్ చేసినప్పుడు కొంచెం లంచ్ కూడా ఒక రెండు ముద్దలు అలా పెడతాను. రైస్ తినేసి వెళ్ళిపోతాయి అన్నమాట. మార్నింగ్ టైం మాత్రం చూసారా పెట్టాను కదా, మళ్ళీ అరుస్తుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ అరుస్తుంది, ఇంకా కావాలని. ప్లేట్ దగ్గరికి వచ్చేసి ఉంటాయి అన్నమాట. అదిగో చూడండి ఎంత బాగా తింటున్నాయో. పెట్టా కదా ఇంక తినేస్తాయి అన్నమాట. అవి అయ్యే వరకు మాట్లాడం, మళ్ళీ అవ్వగానే స్టార్ట్ చేస్తాయి అరవడం. మళ్ళీ ఎక్కువ రావు, ఓన్లీ 2 వస్తాయి ప్రతిరోజు 2. మా అబ్బాయి అంటాడు మా మామయ్య గారిని, తాత మీ అమ్మ నాన్న వచ్చారు తాత అంటూ ఉంటాడనమాట. అవి అరుస్తుంటే మార్నింగ్ వచ్చేసరికి టిఫిన్ పెట్టి తాత వెళ్ళి అంటాడు. ఒక్కోసారి మా మామయ్య గారితో కూడా పెట్టేస్తాడనమాట. ఇప్పుడు మా అబ్బాయి లేడండి, స్కూల్ టైం అయింది, బస్ ఎక్కేసి వెళ్ళాడు. నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా, వచ్చేసింది చూసారా, మళ్ళీ వచ్చేసింది. అరిచి మరీ పెట్టించుకుంది ఈసారి. తింటది, రెండు పట్టుకుని వెళ్ళిపోతుంది చూసారా. 2 పీసెస్ వేసాను, పట్టుకుని వెళ్ళిపోయింది అక్కడికి. దగ్గరకు వచ్చినా కానీ అక్కడికి తీసుకెళ్ళి కూర్చుని తింటుంది అనమాట. మీకు జరుగుతుందా ఇలా ఎప్పుడైనా? మీ ఇంటికి వస్తాయా? వస్తే కామెంట్ చేయండి. అది నిజమే అని తెలిసినా కూడా కామెంట్ చేయండి. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవ్రీ మార్నింగ్ ఇలాగే వచ్చేస్తుంది. ఈరోజు వర్షం పడింది, వర్షం పడినా ఆగలేదన్నమాట. కరెక్ట్గా టైంకి వచ్చేస్తాయి. నేను ప్లేట్ పట్టుకుని కూర్చున్నాను అంటే వచ్చి అరుస్తాయి అన్నమాట.
ఇంకా కావాలంట.
ఈ బయట నుంచి హాల్లో కనిపిస్తాయి కదా, అక్కడే కూర్చుంటాను.
అరుస్తుంది.
అది అరుస్తుంది చూసారా. అయిపోయింది, తిన్నమైంది. ఆల్రెడీ 2 టైమ్స్ పెట్టాను, మళ్ళీ అరుస్తుంది అనమాట. ఇంకా పెట్టాలంట. ఫస్ట్ ఒకటి తీసుకుని వెళ్ళిపోద్ది, తర్వాత ఇంకోటి వస్తుంది అనమాట. గోడ మీదకి ఎక్కి అరుస్తుంది, తర్వాత ఇంకోటి వచ్చేస్తుంది. వస్తారు అనాలో వస్తుంది అనాలో అసలు అర్థం కావట్లా. నార్మల్గా అయితే నమ్మలేరు. అంటే ఏ పావురాలో చిలుకలో ఇలాంటివంటే ఏమో అనుకోవచ్చు, పిల్లి కుక్క ఇలాంటివంటే ఏమో అనుకోవచ్చు.
కానీ కాకులు ఇలా చేస్తున్నాయి కదా, నాకైతే అదే అనిపిస్తుంది. అదిగో మళ్ళీ పక్కన వచ్చేసింది చూసారా, తినేస్తుంది. ఇంకొకటి వచ్చేస్తుంది, ఎప్పుడు పెడతాను. ఇంకో కాకి మాత్రం ముందు ఇది అడిగాక అది వస్తుంది అనమాట. అది చూసారా అటు నుంచి ఉంది, పెట్టాకే వస్తుంది. ఈ కాకి మాత్రం పెట్టకముందే వచ్చేస్తుంది, అరిచి మరీ పెట్టించుకుంటుంది. అదిగో వచ్చేసింది చూసారా, తింటుంది. అందుకే అన్నాను చనిపోయిన వాళ్ళు ఇలా వస్తారేమో అని అంటారు కదా.
Like, share, subscribe.